బాలునే బాగా తాగేసి పైన గోల గోల చేస్తున్నాడు, కావాలంటే నువ్వు నాతో బెట్ కాస్తావా మీనా అని చెప్పేసి అయితే రోహిణి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం బెట్ట వరకు ఎందుకు కానీ ఒకసారి చూసి వచ్చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే పదండి పైకి వెళ్దామని చెప్పి వాళ్ళ ముగ్గురు పైకి వెళ్తూ ఉంటారు. ఇంతలో మనోజ్ అక్కడ కిందన మొత్తం బాగా తాగేసి దొర్లుతూ నా స్పెట్స్ ఎక్కడ ఉన్నాయి, ఈ గుడి మొత్తం నెతికాను ఎక్కడా దొరకలేదు, అయినా చేపలేంటి గుడిలో ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా మొత్తం కిందన దొర్లుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాలు రవి వాళ్ళు అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో వాళ్ళ ముగ్గురు అయితే పైకి వస్తూ ఉంటారు. మనోజ్ని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. శృతి మాత్రం ఏంటి మనోజ్ ఇలా ఉన్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ మాత్రం రోహిణి కాలు దగ్గరికి వచ్చి అదేంటి నేను ఇప్పటిదాకా గుడిలోనే కదా ఉన్నాను, ఇప్పటికిప్పుడు పార్క్ ఎలా అయ్యింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వెగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శృతి మీనా వాళ్ళు అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ మాత్రం పార్కులో కూడా నావి ఎక్కడా కనిపించటం లేదే, స్పెట్స్ ఎక్కడ పడేసుకున్నాను అని చెప్పేసి అయితే అడుక్కుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం చాలా కోపంగా మనోజ్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రోహిణి మాత్రం ఎలాగైనా సరే ఈ స్పెట్స్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో నెతికి పెడితే తనకి కనబడతాయి కదా అని చెప్పేసి అయితే స్పెట్స్ పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ రోహిణిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి రోహిణి నువ్వు పార్కులో ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం మనోజ్ మర్యాదగా పైకి లేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ మాత్రం లేదు లేదు, ఇదిగో గుడిలో ఉన్న వాళ్ళందరినీ అడిగాను, నా స్పెట్స్ ఎవరికీ కనిపించలేదంట, అడుక్కున్న వాళ్ళని కూడా అడిగాను ఎవరికీ కనిపించలేదట, ఇప్పుడు పార్క్ వచ్చాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం అదేంటి బాలు తాగే ఉంటాడు అని అన్నావు, కానీ నీ భర్తే తాగి ఉన్నాడు కదా అని చెప్పేసి అయితే రోహిణిని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణికి అయితే చాలా కోపం వచ్చేసి ఒక బకెట్ నీళ్ళు తీసుకుని వచ్చి మనోజ్ మీద వంపేస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ మాత్రం రోహిణి ఏంటి ఇలా చేసావు, అయినా నా డబ్బులు కానీ నాకు వచ్చేస్తే అప్పుడు నేను పెద్ద బిజినెస్ మ్యాన్ అవుతాను తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే ఏం డబ్బులు రావాలి, ఎవరో అమ్మాయి ఇస్తాను అంటుంది, ఏంటి అసలు సంగతి అని చెప్పేసి అయితే రోహిణిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రోహిణి మాత్రం లేదు లేదు, ఏ అమ్మాయి ఏ డబ్బులు ఇవ్వదు, మాకు మా నాన్న ఇస్తానన్నారు కదా దానికోసమే మాట్లాడుతున్నాడు అని చెప్పి తీసుకొని.